తెలంగాణలో పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. మొత్తం యాభై ఐదు కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. ఉస్మానియాలో ఒకరు మృతి చెందారు. ఇద్దరు పీజీ డాక్టర్లకు కోవిడ్ సోకింది. రంగారెడ్డిలో మూడు, సంగారెడ్డిలో రెండు, ఖమ్మంలో ఒకటి, కరీంనగర్లో ఒకటి, వరంగల్లో రెండు, మెదక్లో ఒక్క పాజిటివ్ కేసు నమోదైంది. తెలంగాణలో పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. మొత్తం యాభై ఐదు కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. ఉస్మానియాలో ఒక్కరు మృతి చెందారు. ఇద్దరు పీజీ డాక్టర్లకు కోవిడ్ సోకింది. రంగారెడ్డిలో మూడు, సంగారెడ్డిలో రెండు, ఖమ్మంలో ఒకటి, కరీంనగర్లో ఒకటి, వరంగల్లో రెండు, మెదక్లో ఒక పాజిటివ్ కేసు నమోదైంది. అయితే మొత్తం యాభై ఐదు కేసులు నమోదయ్యాయి తెలంగాణలో. అందులో నలభై ఐదు హైదరాబాద్లోనే నమోదయ్యాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇప్పటివరకు తెలంగాణలో కోవిడ్ పాజిటివ్ తోటి ఒక్కరు మృతి చెందారు. రైట్, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది, వైద్యాధికారులు ఏమంటున్నారు, మా ప్రతినిధి రాధికను లైవ్లో అడిగి తెలుసుకుందాం. రాధిక, హెల్త్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి అసలు కేసెస్ లేవని చెప్పి చెబుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే యాభై ఐదు కేసులు నమోదయ్యాయి, అందులో నలభై ఐదు హైదరాబాద్లో నమోదయ్యాయి. కేసెస్ అంటే జిల్లాలలో చూస్తే సింగిల్ డిజిట్లో కనపడుతూ ఉన్నాయి. అంటే అక్కడ పరీక్షలు తక్కువగా జరుగుతూ ఉన్నాయా, పరీక్షలు ఎక్కువగా జరిగిన యాక్చువల్ రిజల్ట్ ఇదేనా?
రైట్ చక్రి, తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ కేసెస్ రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇవాళ హైదరాబాద్ కి సంబంధించి మొత్తం నలభై ఐదు పాజిటివ్ కేసెస్ ట్రీట్మెంట్ లో ఐసోలేషన్ లో ఉన్న పరిస్థితి. మరోవైపు ఉస్మానియా హాస్పిటల్లో పది కేసులు పాజిటివ్ కేసులుగా నిర్ధారణ జరిగింది. అందులో ఇద్దరు డాక్టర్లు, పీజీ చదివే మైక్రోబయాలజీ అట్లాగే జనరల్ మెడిసిన్ కి సంబంధించిన ఇద్దరు వైద్యులకి కూడా పాజిటివ్ రావడం జరిగింది. వాళ్ళు ఐసోలేషన్ లో ఉన్నారు. మరొక వ్యక్తికి ఇటు కొంత ఏజ్డ్ అట్లాగే క్రానిక్ డిసీజెస్, కోమార్బిడిటీ కండిషన్స్ లో ఉన్న ఒక పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది. జనరల్ గా ఏదైనా ఇట్లాంటి పాండమిక్ ఎండమిక్ సిచ్యువేషన్ లో ఎవరైనా అడ్మిషన్ ఉండి శ్వాసకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి అంటే తప్పనిసరిగా కోవిడ్ పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉస్మానియా హాస్పిటల్లో ఒక పేషెంట్ కి కొంత కోమార్బిడిటీ కండిషన్ లో వచ్చిన పేషెంట్ కి ఇటు టెస్ట్లు చేయక అతనికి పాజిటివ్ రావడం జరిగింది. అతను ఇవాళ మృతి చెందినట్టుగా కూడా అఫీషియల్ గా మనకు ఉస్మానియా సూపరింటెండెంట్ నాగేందర్ చెప్పడం జరిగింది. సో మనకి దీన్ని కోవిడ్ మరణం కింద చూడాలా వద్దా అనేది కొంత ఇష్యూ ఉన్నట్టుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నాడు కాబట్టి ఆ ఇష్యూస్ కొంత ఆ ట్రిగర్ అవ్వడంతో కోవిడ్ పాజిటివ్ కూడా రావడంతో మృతి చెందినట్టుగా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసినట్టయితే మనకి జిల్లాల్లో చూస్తే కరీంనగర్, మెదక్, అట్లాగే రంగారెడ్డి, ఇతర జిల్లాల్లో కూడా మనకి ఒక్కొక్క కేసు ఫైల్ అవుతున్న పరిస్థితి. కేవలం హైదరాబాద్ లో నలభై ఐదు కేసులు మనకు నమోదైన నేపథ్యంలో రంగారెడ్డిలో మూడు కేసులు, సంగారెడ్డిలో రెండు కేసులు, అట్లాగే కరీంనగర్, మెదక్, ఖమ్మం జిల్లాల్లో కూడా ఒక్కొక్క కేసు నమోదవటము, వరంగల్లో రెండు కేసులు. నిన్నటి వరకు వరంగల్లో అసలు ఒక్క కేసు కూడా ఫైల్ అవ్వలేదు. కానీ ఇటు టెస్టింగ్ సంఖ్య పెంచుతున్న కొద్దీ మనకు పాజిటివ్ కేసెస్ కూడా ఎక్కువగా నమోదవుతున్నాయి. చెస్ట్ హాస్పిటల్ విషయానికి వస్తే మనకి శ్వాసకు సంబంధించిన ఆసుపత్రుల్లో ఒక ప్రత్యేకమైన హాస్పిటల్ గానే చెస్ట్ హాస్పిటల్ ని చూస్తాము. అక్కడ చలి తీవ్రత పెరుగుతున్న కారణంగా రెస్పిరేటరీ ఇష్యూస్ తో, అంటే శ్వాసకు సంబంధించిన వ్యాధులతో ఎక్కువగా అడ్మిషన్స్ జరుగుతూ ఉంటాయి. సిఓపిడి కావచ్చు, ఆస్తమా కావచ్చు, ఇట్లాంటి కేసెస్ నమోదవుతున్న నేపథ్యంలో వాళ్ళకి కూడా కోవిడ్ పరీక్షలు నిర్వహించినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే చెస్ట్ హాస్పిటల్లో ఒక నాలుగు పాజిటివ్ కేసెస్ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అట్లాగే గాంధీ హాస్పిటల్లో కూడా పాజిటివ్ కేసెస్ ట్రీట్మెంట్ లో ఉన్నాయి. నీలోఫర్ హాస్పిటల్లో కూడా పాజిటివ్ కేసెస్ ట్రీట్మెంట్ లో ఉన్నాయి. మరోవైపు నీలోఫర్ హాస్పిటల్లో కూడా రెండు నెలల పాప ప్రస్తుతము కొంత ఓవర్ ఫ్లో, అంటే ఆక్సిజన్ ఎక్కువగా ఎక్కువ మోతాదులో ఆమెకి అందిస్తూ ఆమెకి ట్రీట్మెంట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఆ చిన్నారి పాపకి, రెండు నెలల పాపకి హార్ట్ కి సంబంధించిన ఇష్యూస్ కూడా ఉండటంతో ఆ అమ్మాయి ప్రస్తుతం అయితే ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ అందిస్తున్న పరిస్థితి. సో ఓవరాల్ గా అయితే మనకి కొంత Omicron sub variant J N one కింద చూసినప్పటికీ కూడా పాజిటివ్ కేసెస్ పెరగటానికి ప్రధానమైన కారణము ఇప్పటికే హర్డ్ ఇమ్యూనిటీ నుంచి మనం టూ ఇయర్స్ గ్యాప్ కూడా వచ్చింది. మనకి last two years back Omicron సమయంలో ఎక్కువగా కేసులు నమోదవ్వకపోవటానికి మనకి ఆ టైంలో కొంత హర్డ్ ఇమ్యూనిటీ ఉంది, కొంత బూస్టర్ డోసెస్ కూడా తీసుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం కొంత బూస్టర్ డోస్ తీసుకుని టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కాబట్టి ఇమ్యూనిటీ అనేది చాలా తగ్గింది. అందుకనే పాజిటివ్ కేసెస్ సంఖ్య విపరీతంగా వస్తుంది. జేఎన్ వన్ కూడా కొంత ప్రమాదకారిగానే చూడాలి, ఎందుకంటే మనలో ఇమ్యూనిటీ తగ్గింది కాబట్టి కేసెస్ వ్యాప్తి కూడా విపరీతంగా ఉంటుంది అని వైద్యులు చెప్తున్న పరిస్థితి. చక్రి.